హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అయితే పొద్దుటి నుంచి కొంచెం బిజీ బిజీగా ఉన్నా నేను. గుడి గుడి అంటే గుడి దగ్గర కాదు, మా పార్కులో ప్రతి సంవత్సరము శ్రీరామ కళ్యాణం చేస్తారండి, సీతారాముల కళ్యాణము. సీతారాముల కళ్యాణం అంటే ఇంకా పిలవకుండా పోయేదే కదా, అందరి దేవుడాయే. ఇట్లా మేము కూడా వెళ్ళినాము కళ్యాణం దగ్గరికి, వెళ్ళి వచ్చి వీడియో చేస్తున్నా నేను. ఈ కళ్యాణం చూసిన వాళ్ళకి అందరికీ కూడా సంతోషం జరగాలని కోరుకుంటూ ఈ వీడియో పెడుతున్నా అండి. ఎడిటింగ్ అస్సలు చేయట్లేదు, అక్కడ తీసిన క్లిప్పింగ్స్ అట్లనే షేర్ చేసుకుంటున్నా. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఈ పార్క్లో కళ్యాణానికి ప్రతి సంవత్సరం వెళ్తా అండి. ఈ సంవత్సరం మా ఫ్రెండ్ దుబాయ్ నుంచి వచ్చింది కదా, ఇక్కడే ఉంది. తను కూడా నాతో కలిసి వచ్చింది, ఇద్దరం కలిసి వెళ్ళినాం అక్కడికి.
ఆత్మానం ప్రదేశదా తేన సహస్రధారేణ మోహాన్యపనంతవ ప్రాజాపత్యం పవిత్రం సురాజామకం జన్మయో తేన బ్రహ్మవిదోయో భూతం బ్రహ్మ ప్రేమహే ఇంద్రస్వమే సహమానాదో సోమస్వస్యావనస్వేద ఇమో రాజా పునరారుదాం జాతవేదోమో జీతా పృథివీ శాంతాగ్నినా శాంతా సామే శాంతా సుఖం సమేదో అంతరిక్షం.
గోవింద గోవింద. రాజా రామచంద్ర భగవానుకే జై. పవన సుత హనుమానుకే జై.
ఓం హనుమానైకే
సీతా మహాలక్ష్మి గోవింద
గోవింద. ఓం రక్షపక్షేణ దక్షక్షరమనగణం లక్ష వై లక్షమాజో లక్ష్మీమక్షీయమానాం బలవదనముధే వజ్రశిక్షామపేక్షే విక్షిప్య క్షిప్రమధ్యక్షయతి జగతి యద్దక్షతాం దివ్యహేతే అక్షామామక్షమాంతకాక్షమయంత రక్షపక్షేణ రక్షరమనగణం విక్షో ఓం యజ్ఞోపవే గట్టిమేళం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం
బలమదనముదే వజ్రశిక్షారపేక్షే. ఓం సత్యమేలం ప్రజాపతే సహజం పురస్తాదు ఆయుష్యమగ్రం ప్రతిమంతు శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
ఉపేంద్ర తీసుకోవాలి.
తస్యైదాతముహూర్త సుముహూర్త అస్తు.
అస్య సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత సిద్ధిరస్తు.
గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
నారాయణ ధ్యాన సావధాన షష్టాది సహస్ర సునక్షత్ర శుభ ఏకాదశాల ఫలద వరద సుముహూర్త సుప్రసన్న వరద భవంతో.
భవంతు.
గట్టి మేలు అందరు చూపించండి.
స్వామి వాళ్ళకు సుముహూర్త కార్యం గోవింద.
గోవిందా గోవిందా. అందరూ కూడా తెలియజేయండి. జీలకర్ర బెల్లం పెడుతున్నారు వధూవరులకు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
రాజా రాజన్న భగవానికి గట్టుమేళం సార్.
గోవిందా. సర్వం ధ్రువేణ హవిషా తస్మై దేవా అయద్రవంతో అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు.
ధ్రువేణ హవిషా తస్మై దేవాయ శరణు అయం చ బ్రహ్మణస్పతిః అస్తు.
ఏత సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణం అత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు.
పూజనాబల సిద్ధిరస్తు. జై శ్రీరామ్. అయోధ్యలో ఉన్న రాముడికి వినపడాలంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
రామచంద్ర భగవానికి, బోలో పవన సుత హనుమానికి. అందరు చెప్పాలమ్మా, బాగా ఆపండి, అందరు కూడా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఎవరు చెప్పట్లేదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
దిశాని బహురూపాస్యేకాదశం రుద్ర సమశోభితైః దివి సత్యరూపేణ సవిత్రాకృష్టార్యోమార్యార్య మహేంద్ర విత్రాక భూషాస్తేతి ద్వాదశాదిత్య ప్రకాశితైః లోకా లోక చరేణ వలయుతైః మహేంద్రమలయా పశుక్తే మంత్రిక్షాం జాపాజాత సప్తగులాద్యమాతంగ హిరణ్య శృంగమాల్యవత్ కిష్కింద విశ్వముఖాత్య పంచమహానకై సమదృశ్యతే లవణేక్షు సురాసర్పే దవీక్షిరోదకానమై వలయాకారై రావృతేః భద్రకారణ్యే దండకారణ్యే వింధ్యకారణ్యే ద్రాక్షారణ్యే వృక్షారణ్యే వశారణ్యే చంపకారణ్యే కామ్యకారణ్యే నైమిషారణ్యే నౌషారణ్యే గోదేవదారుకారణ్యాదివి దశ అరణ్యేదే అంగవంగ కళింగ కాళింగ కాశ్మీరకాం భోజకామ రూపాసౌ వీరాసౌ రాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల కేరళ గౌరవాంచాల గౌరమలయాళ సింహల ద్రావిడ కర్ణాటక నాటక కర్ణాటక వరాట మరాఠ పుంజ పాండ్య హుళీంద్రాంధ్ర హోద దశాంత భోజ కటక కురు విదర్భ విలేక బాహులేక బర్బర కేకే కోసరుందరగరాల సూర్య దేవాదేవర గంధర్వ పోషక విశేషదేశ భాషా భూపాల చిత్రచిత్రతే జంబో రక్షాశాల్ కుశ క్లంశాకా పుష్కరాఖ్యా సప్త దీపిక దేవతే ఇంద్రదీపికా శేరుతామర్గవత్త పున్నాగ సౌమ్యగాంధర్గాన భారత ప్రత్యేకం నవ సహస్ర యోజనా గురు భద్రాసుకా జిహ్వదిల నవ కండకండితే అయోధ్యా మధురా మాయా కాశీ కాంచి అవంతికా వృద్ధాయ సప్తైతే మోక్షదాయక పంచాశత్కోటి యోజన పరిమిత విస్తీర్ణ భూమండలే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే నిరోధ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కార్యప్రదేశే
దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీ రామచంద్రస్వామి తిరుకల్యాణ మండపే అస్మిన్ వర్తమాన వ్యవహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శుభతిథౌ విశేషతః శ్రీరామనామ పర్వదినే
ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శుభవేక వాలికాపక శుక్రవీర సర్వరాస్యవసంతకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిద్యత్తో తిరై సూర్యమండల పర్యంతో తదాశయ సహస్రావసానే ఏకైక దిలాపక శుక్రవీర సర్వరాస్యవసంతకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిద్యత్తం రవై చంద్రమక శతక్రతవధ వ్యాప్యత్తో దశానాం పూర్వేషాం దశానాం పూర్వేషాం మద్వంశానాం
దానే శుభం భవతు. వాసిష్టమైత్రావరుణగౌర్ణ్యత్రియామి జయత్రపరాన్విత వశిష్ఠగోత్రోద్భవాయ దశరథ మహారాజ ప్రమోదపుత్రాయ చతుస్సాగరపర్యంతకౌంకానేభ్య శుభం భవతు. వాసిష్టమైత్రావరుణగౌర్ణ్య
జగరిష్యే ఇది సంకల్ప్య.
అగ్గిన ప్రవీణ్ కుమార్ రెండు వేల నూట పదహారు. రావికంటి కృష్ణమూర్తి ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు.
ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం లక్ష్మయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావ్రియే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దీప్త్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదానకే.
మూడు వేల నూట పదహారు శ్లోక స్కూల్. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓ కన్యాదా
వెనక వాళ్ళకి ఎవరికి కనపడట్లేదు, ప్లీజ్ భగవంతుని దర్శనం చేసుకుని వెనక్కి వెళ్ళవలసి.
ఐదు ఐదు వేల నూట పదహారులు.
అందరూ కూడా అక్కడి నుంచి దండం పెట్టుకోండి.
జై శ్రీరామ్.
గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహార్త సుమహార్తో అస్తు. అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ చప్పట్లు కొట్టండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా దేవస్థామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్నో. అయం చ బ్రహ్మణస్పతే. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
రెండు వేల ఐదు వందల పదహారు చక్రవర్తి శివ గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా అందరూ జై శ్రీ.
తలంబ్రాలు తలంబ్రాలు
కాటికంటి నాగేష్ కుమార్ గారు పదహారు వందల పదహారు.
తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి ఉదరమనోస్తు, కర్మ సమృద్ధిరస్తు, లోక సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనాన్యాది సమృద్ధిరస్తు.
రాంబోకులపాటి శ్రీనివాస్ గారు
మా సత్కామ మా కోతిం వాచ సప్తమసేమహే పశో నాకరూపమన్యస్య మైత్రి శ్వేతాం ఉషాః.
నూట పదహారు జానకి రామారావు గారు.
ఓం అయో మేకామ సమృద్ధ్యవాన్. గట్టి మేళం, గట్టి మేళం. తలంబ్రాల పాట,
రెండు వందల పదహారు రవికుమార్ గారు. మూడు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు సహస్రరాజు గారు.
పూలమాలలు, ఆ బంతి పూలు పనికిరావు. మాల మార్పిడి అయ్యా, మాల మార్పిడి టీచర్ గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, అట్లా కళ్యాణం అయిపోయిన దగ్గర అక్కడ ఉండి అక్కడ భోజనాలు పెట్టిండ్రండి. మధ్య మధ్యలో మజ్జిగ సప్లై చేసిండ్రు, వాటర్ సప్లై చేసిండ్రు, ఇంకా భోజనాలు పెట్టిండ్రు. ఇంకా అందరం వెళ్ళి అట్లా క్యూలో నిలబడి భోజనాలు చేసి వచ్చేసినామండి ఇంటికి. ఇట్లా జరిగిపోయింది ఇవాళ సీతారామ కళ్యాణము. చూసిండ్రు కదండి సీతారాముల కళ్యాణము. మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా అండి. Thank you for watching. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.